సార్ ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్ సార్. ఈ శారీ అంతా కూడా ఫోటో ఫ్రేమ్ ప్రింట్ వస్తుంది సార్. బార్డర్ అంతా కూడా ఫోటో స్టైల్ వస్తుంది సార్. తర్వాత పౌటంచి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది సార్. రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా కూడా ఇలా మీనాకారి వర్క్ వస్తుంది సార్. బుట్ట అంతా కూడా జరీ బుట్ట వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది సార్ దీనికి. ఓకేనా సార్. తర్వాత బార్డర్ వచ్చేసి ఇంటర్లాక్ బార్డర్ వస్తుంది సార్. ఎంత పైన ఎంత స్మూత్గా ఉందో శారీ, లోపల కూడా మీకు అంతే స్మూత్నెస్ వస్తుంది సార్. బార్డర్ అంతే ఇంటర్లాక్ మోడల్ సార్. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టా వస్తుంది సార్. అంతా కూడా జరీ బుట్టా వస్తుంది. శారీ కూడా ఇలా ఫుల్ రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్కి ఇలా బార్డర్ వచ్చి బుట్టీస్ వస్తాయి సార్. ఇందులో వచ్చేసి మొత్తం 6 కలర్స్ వస్తాయి సార్. ఇది వైట్ టోన్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది సార్. ఎనీ కలర్ అయితే మటుకు కాంబినేషన్ చాలా బాగుంటుంది సార్. సార్ ఈ కలర్ వచ్చేసి ఫేర్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది సార్, చామంజా ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా థ్రెడ్ వీవింగ్ అంతా మొత్తం కూడా మీనాకరీ డిజైన్ వస్తుంది సార్. చిన్న బుట్టే షార్ట్ బుట్టే వస్తుంది, వీవింగ్ బుట్టే వస్తుంది సార్. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. అలా అంతే సార్. సార్ ఇది ఫీల్ వచ్చి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది సార్. స్మూత్ ఫినిషింగ్ వస్తుందండి. బార్డర్ కూడా చాలా నీట్గా థ్రెడ్ వర్క్ బార్డర్ వస్తుంది సార్. ఫోటో ఫ్రేమ్ స్టైల్ వచ్చి చాలా బాగుంటుందండి ఇది.